ఈ ఏడాది భోగి పండుగ ప్లస్ ఏకాదశి కలిసి వస్తున్నాయి.
మళ్ళీ 2040 వరకు ఇలాంటి రోజు రాదు.
భగ అను పదం నుంచి భోగి అని వచ్చిందని చెప్తారు. భగ అంటే మంటలు లేదా వేడి పుట్టించడం అని అర్థం. భోగి రోజు వేసే మంటలు కేవలం వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యానికి సైతం ఎంతో మేలు చేస్తాయట. ధనుర్మాసంలో ఎక్కువగా రోగాలు వచ్చే అవకాశం ఉండడంతో ఈ సమయంలో ఇంటి ముందు ఆవు పేడతో చేసిన పిడకలను కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుందని, సూక్ష్మజీవులు నశిస్తాయని నమ్మకం. ఇక భోగి మంటలు పెద్దగా రావడానికి రావి చెట్టు, మామిడి చెట్టు, మేడి చెట్టు వంటివి ఔషధ చెట్లను, బెర్రలను కాలుస్తారు. ఇవి కాల్చడానికి ఆవు నెయ్యి వేస్తారు. ఇవన్నీ కూడా ఔషధ గుణాలు కలిగినవి. దాంతో వీటి నుంచి వచ్చే గాలి పీల్చడం వల్ల మన శరీరంలోని 72,000 నాడులు ఉత్తేజితమవుతాయట. షట్తిల ఏకాదశి, భోగి పండుగ ఈ రెండు కలిపి భోగి నాడు జరుపుకుంటున్నాం మనం. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు సూర్యుడు. ఈ సమయంలో ఉష్ణోగ్రతలు బాగా తగ్గి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ చలి తట్టుకునేందుకు భోగి మంటలు వేయడంతో సంక్రాంతి పర్వదినాలు ప్రారంభమవుతాయి. ఈ రోజునే భోగి పండుగగా జరుపుకుంటారు. ఆధ్యాత్మిక పరంగా చూస్తే దక్షిణాయనంలో పడిన కష్ట నష్టాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదించాలని కోరుకుంటూ భోగి మంటలు వేస్తారని కూడా చెప్తారు. అయితే భోగి మంటలు వేయడం వెనుక పురాణాల్లో ప్రాచుర్యంలో ఉన్న కథ ఏంటంటే, వామనావతారంలో వచ్చిన విష్ణుమూర్తి బలి చక్రవర్తిని అధఃపాతాళానికి తొక్కేసిన తర్వాత ఓ వరం ఇచ్చాడని చెబుతారు. ఆ వరం ప్రకారం బలి చక్రవర్తిని పాతాళానికి రాజుగా ఉండమని, అలాగే సంక్రాంతి పండుగ ముందు భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించాలని చెప్పాడట శ్రీ మహావిష్ణువు. అందుకే సంక్రాంతి ముందు రోజు బలిచక్రవర్తికి ఆహ్వానం పలికేందుకు గాను భోగి మంటలు వేస్తారని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ ఏడాది భోగి పండుగ ప్లస్ ఏకాదశి తిథి ప్రారంభం అనుకున్నాం కదా. ఈ భోగి పండుగ రోజు పుష్యమాసం కృష్ణపక్షం ఏకాదశి జనవరి 13 ప్రారంభమయ్యి జనవరి 14 సాయంత్రం వరకు ఉంటుంది. ఈ ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఇలా ఏకాదశి రోజు భోగి పండుగ రావడం చాలా అరుదుగా జరుగుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి భోగి రోజున సహజంగానే కొన్ని నియమాలు పాటించాలి. కానీ ఈ ఏడాది వచ్చే భోగి పండుగకు గొప్ప విశిష్టత ఉంది.
రవి ఎప్పుడైతే ధనుర్మాసంలో ప్రారంభమవుతాడో ఆ రోజు నుంచి కూడా తులసివనంలో ఉదయించినటువంటి స్త్రీమూర్తి గోదాదేవి. ఆమె పెద్దదైన తర్వాత ఆమె విష్ణుమూర్తిని తప్ప మరెవరిని వివాహం చేసుకోనని పట్టుపట్టడం, పెద్దలు సైతం చేసేదేమీ లేక విష్ణుమూర్తికే ఇచ్చి వివాహం చేసుకోవాలని భావిస్తారు. ఇక గోదాదేవి విష్ణుమూర్తినే పొందాలని భావించి రవి ధనుర్మాసంలో ప్రవేశించింది మొదలు 30 రోజుల పాటు 30 పాసురాలు పాడుతూ పొంగలి మాత్రమే నైవేద్యంగా భుజిస్తూ 30 రోజులు గడిచిన తర్వాత రంగనాథుడు ప్రత్యక్షమై నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పగా పెద్దల అంగీకారంతో రంగనాథపురంలో అంగరంగ వైభవంగా రంగనాథుడు గోదాదేవికి వివాహం జరిపించడం వంటివి ఈ భోగి పండుగ రోజున జరిగింది. అందుకే ప్రతి ఆలయంలో భోగి పండుగ రోజు గోదా కళ్యాణారు.
నిర్వహిస్తారు.
భోగి పండుగ రోజు ఏకాదశి తిథి కూడా వచ్చింది కాబట్టి ఈ రోజున ఉపవాస నియమాన్ని పాటించినట్లయితే ఎంతో శుభప్రదం. అలాగే ఈ షట్తిల ఏకాదశి రోజున నువ్వుల నూనె శరీరానికి పూసుకొని స్నానం చేయడం, అలాగే స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేయడం ఎంతో శుభప్రదం.
పిండి లేదా నువ్వులు
ఏకాదశి రోజు ఇలా చేయడం వల్ల సకల దోషాలకు నివారణ జరుగుతుందని శాస్త్రోక్తి. అలాగే నువ్వులను ఏదో ఒక రూపంలో తినడం కూడా ఎంతో విశిష్టమైనది. అలాగే ఈ రోజున నువ్వులను దానం చేయడం ఎంతో విశిష్టమైనది.
కూడా
ఏకాదశి విశిష్టమైన రోజున, షట్తిల ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయడం కూడా మంచిది. ఈ వీడియోలో సమాచారం అంతా కూడా మత విశ్వాసాల ఆధారంగా ఉంటుంది.
నేను చెప్పినలో
ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే. వీటికి శాస్త్రీయ ఆధారాలు ఏమీ లేవు. కొన్ని శాస్త్రాల్లో కొందరు నిపుణులు పేర్కొన్న అంశాలు తెలియజేశాను.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి.
నట్టయితే.
ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.